గాదం వారి ఇళ్ళల్లా చక్కని రమవ్వ ప్రాణం పోవంగా మరి ఆత్మగల రమక్క ముగ్గురు కొడుకులు ఒక్క బిడ్డ అని అవమానంగా సాదుకున్నది. ఆ తల్లి కోటి ఆశలు పడితే ఆ ఆశలు నిరాశలు అయిపోయాను. ముగ్గురు కొడుకులని ఒక్క బిడ్డ అని ఆ తల్లి చేనుకో కూలి చేసి నా కొడుకులు బతకాలని ఆ తల్లి కొట్టకుండా తిట్టకుండా అల్లారు ముద్దుగా కొడుకుల దాదిన బిడ్డను సాదుకున్నది.
అందరు పడాలంటే కొంచెం వెనుకో పోరాలి, కొంచెం వెనుకో జరుగు, వెనుకో జరుగు.
తల్లి ప్రాణం పోవంగా ఓ ముగ్గురు కొడుకులారా, ఇక నేను వెళ్ళిపోతున్నా, మీకు అయ్యవయ్య ఉన్నదా అని ఇన్ని రోజులు తీరున్నది కొడుక, ఇక మీ తీరయ్యట కొడుక, మీ ధైర్యం కూలిపోదిరా కొడుక. చెట్టు పూసినా పూసి రాలిపాయనా కొడుక, ఇక నేను ఇక కసేపైతనా రూపం మీకు దొరకదురా, మిమ్మల్ని జనం తెచ్చి కన్న కాదురా కొడుకు. మీకు ధీరలు చెప్పుదుమా, మీకు ధైర్యాలు చెప్పుదుమా కొడుక. మీరు మరి పెట్టకున్నా పొయ్యకున్నా అవ్వయ్యా నిలబడితే అయ్యో మా ఉన్నది మాకు ధైర్యం, మా అయ్యున్నది మాకు ధైర్యం అని అనుకుందిరా కొడుకు. రామ రాఘవో అయ్యో రఘు రామ రాఘవ రామ ఓ రామ రాఘవో అయ్యో రఘు రామ రాఘవ. పోతన్నా నా కొడుక పోతున్నా, నేనెళ్ళి పోతన్నా కొడుకులారా. నా బాకి తీరింది నా బిడ్డ, నేనెళ్ళి పోతానా రంజిత. నా బిడ్డ రాజవ్వ పోతన్నా, నీ ముగ్గురు తమ్ములు పైలము. అయ్యో రామ రాఘవ ఓ రామ మందిరా ఇంతేసి మందిరా లోకం పోయే ఓ రామ మల్లన్నాడ రామ.
నా కొడుకులారా, మిమ్మల్ని కన్న తల్లి బాకి తిరుపుకున్నారా కొడుక?
అయ్యయ్యో.
ఓ కొడుకా రాజన్న, ఓ కొడుకా భాస్కరు, ఓ కొడుకా ఇలయ్యా, ఇక మీ బాకి నా బాకి తీరుతుంది కొడుకా. ఓ బిడ్డ రాజు, అయ్యో ప్రాణం పోయి 5 నెలల పొద్దు, మీరు ఏ పాపం చేసుకున్నారే బిడ్డ? ఇక నేను వెళ్ళిపోతాననే అవ్వా. ఇక ఉడవాని పాదము
వాసింది ఓ రామ బాకల్లా తీరేనా ఓ దేవా.
నా కొడుక రాజన్న, నా కొడుక భాస్కరు, నా కొడుక ఐలయ్యా, నేను ముగ్గురు కొడుకులాని నిన్ను సాదుకున్నారా కొడుక. ఓ కొడుకులారా, ముగ్గురు కోడలారా, కోడలా రగితవ్వా, ఓ కోడలే సరిత, ఓ కోడలే కుమారవ్వ, నువ్వే ఊరు కన్న కొడుకా, నువ్వు వెళ్ళిపోయి వద్దంటే ఏదన్నా కథ చెప్పిన కాడ మీ అవ్వ ఉన్నదా మీ అయ్య ఉన్నదంటే మామను దాచుకున్నాం మా అయ్యను దాచుకున్నాం అని కొడుకా. అయ్యో 10 మందిలో నువ్వు బాధపడతావా కొడుకా రాజన్న? ఇక నేను వెళ్ళిపోతాన్నా, నీ తమ్ముడు తెలుసో తెలియక ఏదన్నా మాట అంటే కొడుకా, తండ్రి వెనక తండ్రి ఇంటికి పెద్ద కొడుకు అన్నారు. ఓ కొడుకా, నువ్వు ఓపిక పట్టుకోరా, నేను వెళ్ళిపోతున్నా కొడుకా, నేను పంద చెట్టునై కొడుకా.